Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈనాటి విద్యావార్తలు ఫుల్ ఎడిషన్కి స్వాగతం. ఈరోజు విద్యావార్తల గురించి మనం చూసుకున్నట్లయితే వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి సమాచారం గురించి చూద్దాం. ఓకే, డిసెంబర్ నాలుగున ఫరాక్ పరీక్ష. విద్యార్థుల సామర్థ్యాలను గుర్తించేందుకు ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ఎంపిక చేసిన పాఠశాలల విద్యార్థులకు డిసెంబర్ నాలుగున ఫరాక్ జాతీయ స్థాయి ముదింపు పరీక్షను నిర్వహించనున్నారు. వివరాలను డిఈఓ వెంకటలక్ష్మమ్మ, జిల్లా ఉమ్మడి పరీక్షల నిర్వహణ సంస్థ కార్యదర్శి ఏ సర్వేశ్వరరావు తెలిపారు. దేశవ్యాప్తంగా జరిగేటటువంటి ఈ పరీక్షను అంటే ఇది ఏలూరు జిల్లాకు సంబంధించిన వార్త అండి. ఏలూరు జిల్లాలో నూట ముప్పై మూడు పాఠశాలల్లో నిర్వహించాలని నిర్ణయించామన్నారు. మూడో తరగతి విద్యార్థులకు నలభై తొమ్మిది స్కూళ్ళలో, సరే ఆ జిల్లాకు సంబంధించినటువంటి వార్త ఇది. మూడో తరగతి విద్యార్థులకు నలభై తొమ్మిది స్కూళ్ళల్లో, తర్వాత ఆరో తరగతి విద్యార్థులకు ముప్పై తొమ్మిది స్కూళ్ళలో, తొమ్మిదో తరగతికి నలభై ఐదు స్కూళ్ళను ఎంపిక చేశామని గుర్తించారు. దీంట్లో లాంగ్వేజీ, గణితం, జనరల్ నాలెడ్జ్ సబ్జెక్టుల్లో పరీక్ష ఉంటుందన్నారు. జిల్లా కోఆర్డినేటర్గా డిఈఓ, అసిస్టెంట్ కోఆర్డినేటర్గా డీసీఈబీ సెక్రటరీ వ్యవహరిస్తారని తెలిపారు. సో దేశవ్యాప్తంగా జరుగుతుంటాయి కాబట్టి ప్రతి జిల్లాలో ఇవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనకి అందినటువంటి సమాచారం ప్రకారం ఏలూరు జిల్లాల వార్తని మనం క్యాప్చర్ చేసాం. సో మిగతా జిల్లాల వార్తలు కూడా ఉంటే ఖచ్చితంగా ఇందులో మనం క్యాప్చర్ చేస్తాం. తర్వాత గ్రామాల్లో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు, గ్రామాల్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న చోట ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం. వచ్చే ఏడాది నుంచి పకడ్బందీగా శనివారం నో బ్యాగ్ డే. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే డిఎస్సి పూర్తి. ఇక్కడ నో బ్యాగ్ డే శనివారం పకడ్బందీగా అని చెప్పి చెప్పారు. పోయిన సంవత్సరం కూడా, గతంలో కూడా మనకి నో బ్యాగ్ డే అనేది చేయడం జరిగింది. రీసెంట్గా దీని గురించి మనం మాట్లాడితే ఢిల్లీలో ఎన్సీఈఆర్టీ ఆదేశాల ప్రకారం అన్ని స్కూళ్ళకి బ్యాగ్లెస్ డే ఖచ్చితంగా ఒక టెన్ డేస్ ఉండాలని చెప్పి అక్కడ పట్టుబట్టి పిల్లలకి బ్యాగ్లెస్ డే రోజున అసలు ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా బయట రియల్ లైఫ్లో వాళ్ళు ఎలా బ్రతకాలి, ఏ విధంగా ప్రాక్టికల్ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి complete information, complete guide, complete motivation వాళ్ళకి అందించే విధంగా బ్యాగ్లెస్ డే కార్యక్రమాన్ని టెన్ డేస్ నడపాలని చెప్పి ఢిల్లీలో గతంలో ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఉత్తర్వులు జారీ చేశారు అక్కడ. సో ఇప్పుడు ఇదే వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే ఏడాది నుంచి పకడ్బందీగా శనివారం నో బ్యాగ్ డే నిర్వహించాలని చెప్పి చెప్తున్నారు. Hundred percent no bag day వల్ల ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు చదువులకి కాకుండా బయట రియల్ లైఫ్లో ఎలా ఉండాలి అనే దాని పట్ల చాలా విషయాలు నేర్చుకోవచ్చు పిల్లలు. సరే చూడండి, నెలాఖరుకు జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయంపై నిర్ణయం. ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యా డైరెక్టర్ చర్చలు. చిత్తూరు జిల్లాలో ఈరోజు పాఠశాలకు సెలవు ఇచ్చారండి. పదకొండవ తేదీన ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డుల ప్రదానం. రేపు పదకొండవ తారీఖున జాతీయ విద్యా దినోత్సవం చేసుకుంటున్నాం, నేషనల్ ఎడ్యుకేషన్ డే. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటారు కాబట్టి ఆ రోజు ఉత్తమ ఉపాధ్యాయులకి అవార్డుల ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని పదకొండు వేడుకలు నిర్వహించనున్నారు. అందులో భాగంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు ఎంపికైన వారికి అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు ఉత్తర్వులు జారీ చేశారు. పదకొండవ తేదీ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని విజయవాడలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమ నిర్వహణ కోసం ప్రత్యేకంగా సిబ్బందిని నియమించారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని సెప్టెంబర్ ఐదో తేదీన వేడుకలు నిర్వహించాల్సి ఉండగా విజయవాడ వరద ఉధృతి తీవ్రంగా ఉండటంతో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేశారు. తాజాగా పదకొండున ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు ఎంపికైన ఉపాధ్యాయుల జాబితాను విడుదల చేయాల్సి ఉండగా అధికారులు ఇప్పటివరకు విడుదల చేయలేదు. అవార్డు గ్రహీతల జాబితాను గోప్యంగా ఉంచడం పట్ల ఉపాధ్యాయులు కొంచెం అప అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారనేది ఒక వాదన. తర్వాత స్కూల్ రికార్డుల దిద్దుబాటుకు అనుమతి. అంటే అపార్ ఐడి జనరేషన్లో భాగంగా విద్యార్థుల స్కూల్ రికార్డులో మార్పులు చేర్పులకు ఎంఈఓల నుంచి హెచ్ఎంల వరకు అధికారాన్ని ఇస్తూ పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాల వరకు ఎంఈఓలకు అనుమతులు ఇచ్చారు. జడ్పీ ఉన్నత ప్రభుత్వ పాఠశాలకు, గ్రేడ్ టూ హెచ్ఎంలకు, ప్రైవేటు ఉన్నత పాఠశాలకు డివై ఈఓలకు అనుమతులు ఇచ్చారు. ఈ అనుమతులు వచ్చే ఏడాది మార్చి నెల వరకు వర్తిస్తాయని కూడా ఈ డైరెక్టర్ చెప్పడం జరిగింది. తర్వాత ప్రకాశం జిల్లా గురించి మనం మాట్లాడితే నేడు పాఠశాల నిర్వహణకు అనుమతి ఇచ్చారు. అల్పపీడనం కారణంగా ఇటీవల నాలుగు రోజుల పాటు పాఠశాల సెలవు ప్రకటించినందున బడుల నిర్వహణకు రెండవ శనివారం అనుమతి ఇవ్వాలని ఏపీటీసీఏ ప్రతినిధులు జిల్లా కలెక్టర్ తన్సీం అన్సా తమీం అన్సారియాకు శుక్రవారం విన్నవించారు. ఇందుకు కలెక్టర్ ఆమోదం తెలిపారు. సంఘం ప్రతినిధులు పి ప్రకాష్ బాబు, బ్రహ్మయ్య, రామరెడ్డి, శ్రీనివాస్, సుబ్బారావు, అజయ్ తదితరులు వినతిపత్రం ఇచ్చిన వారిలో ఉన్నారు. ఓకే. విద్యార్థులకు యోగా శిక్షణపై నిర్ణయ అధికారం ప్రభుత్వానిదే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే పాఠశాల విద్యార్థులతో యోగాభ్యాసం చేయించడానికి యోగ మిత్రాలు నియమించేటట్లు రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించాలన్న పిటిషన్ను విచారణకు స్వీకరించడానికి సుప్రీంకోర్టు శనివారం నిరాకరించింది. శుక్రవారం ఇది విధానపరమైన నిర్ణయం అని దాన్ని తీసుకోవాల్సింది ప్రభుత్వమేనని సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వంలోని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది. డిఎస్సి ఉచిత కోచింగ్ స్క్రీనింగ్ టెస్ట్ వాయిదా. ఎన్సీఈఆర్టీ డైరెక్టర్గా కృష్ణారెడ్డి బాధ్యతల స్వీకరణ. యూజీసీ నెట్ పరీక్షలో కొత్త సబ్జెక్టుగా ఆయుర్వేద బయాలజీ. పందెం పెట్టుకొని ఐరన్ మాత్రలు మింగారు, అస్వస్థతకు గురై పడిపోయిన ఒక విద్యార్థి. ఈపూరు. మోతాదుకు మించి ఐరన్ మాత్రలు మింగిన ఇద్దరు బాలురలో ఒకరు అస్వస్థతకు గురికాగా ఆసుపత్రికి తరలించారు. పల్నాడు జిల్లా మండల కేంద్రం ఈపూరు ఎస్పీ బాలుర వసతి గృహం విద్యార్థులు మక్కెన హని గురు, చల్లా సతీష్లు స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్నారు. వైద్య సిబ్బంది గురువారం పాఠశాలలో ఐరన్ మాత్రలు పంపిణీ చేశారు. ఎవరు ఎక్కువ మాత్రలు మింగితే వారు గెలిచినట్లుగా ఇద్దరు విద్యార్థులు పందెం పెట్టుకున్నారు. హనీ గురు ఇరవై, సతీష్ పది మాత్రలు మింగారు. సాయంత్రం హనీ గురు పాఠశాల ఆటశాలలో అస్వస్థతకు గురై కింద పడిపోయారు. అతనికి ఈపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. సతీష్ కూడా ఎక్కువ మాత్రలు మింగాడని తెలియడంతో ఆ విద్యార్థిని నర్సరావుపేట ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు కూడా కోలుకున్నట్లు వసతి గృహ వార్డెన్ తెలిపారు. సో పిల్లలు ఇలాంటి విషయాలు కూడా, అదే చదువుకు సంబంధమైనటువంటి ఇతర విషయాలు కూడా తెలియాలంటే ఇదే ఇలాంటి విషయాలు తెలియపరచాల్సిన అవసరం ఉంది పిల్లలకి. అతి అనర్థం అనేది పిల్లలకి అర్థం అవ్వాలి అంటే ప్రాక్టికల్ రూపంలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎప్పుడైనా నో బ్యాక్ డే ఇలాంటి విషయాల్లో, ఇలాంటి గైడెన్స్, హెల్త్ ఫిట్నెస్ పట్ల, ఇలాంటి విషయాల పట్ల వాళ్ళకి అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా చేయొచ్చు. పాఠశాలలకు నిధుల విడుదలలో నిర్లక్ష్యం కడప విద్యకు సంబంధించి. ప్రశస్త యాప్తో దివ్యాంగ బాలల గుర్తింపు, సమగ్ర శిక్షా సహిత విద్యా జిల్లా కోఆర్డినేటర్ శకుంతల చోడవరంలో. విద్యార్థుల కోసం మరో కొత్త పథకం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం ప్రత్యేక కిట్లను పంపిణీ చేయనుంది. విద్యార్థుల కోసం మరో కొత్త స్కీమ్ను తీసుకురానున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. దీనికోసం ఏటా తొమ్మిది వందల యాభై మూడు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు వెచ్చ వెచ్చించనున్నట్లు తెలిపింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి భాగస్వామ్యంతో వచ్చే విద్యా సంవత్సరం నుండి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకాన్ని ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. ఈ పథకానికి సంబంధించి పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. కేంద్ర ప్రభుత్వ వాటా కింద నూట డెబ్బై మూడు కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి విద్యార్థులకు కిట్లు అందచేయనుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్ళలో చదివే ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులకు అధిక ప్రయోజనం కలుగుతుంది అని చెప్పారు. కిట్లో ఏముంటాయంటే అది ఇక్కడ కట్ అయింది, చూద్దాం. కిట్లో ఏముంటాయంటే పాఠ్యపుస్తకాలు, work books, note books, belt, బూట్లు, బ్యాగ్, డిక్షనరీ, మూడు జతల యూనిఫామ్లు. ఒక్కొక్క కిట్కు ఎంత ఖర్చు అవుతుందంటే సగటున ఒక్కొక్క కిట్కు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఖర్చు కాబోతుంది. యూనిఫామ్ తయారీకి సంబంధించి ఎనిమిదో తరగతి విద్యార్థులు నూట ఇరవై, తొమ్మిది పదో తరగతి విద్యార్థులకు రెండు వందల నలభై రూపాయలు చొప్పున ప్రభుత్వం కుట్టి కూలీ కూడా ఇవ్వబోతోంది. తర్వాత ఓటర్ల జాబితాలో నేటి నుంచి సవరణలు. పోలింగ్ కేంద్రాలు ఉన్నటువంటి పాఠశాలను శని ఆదివారాలు తెరిచి ఉంచాలని కలెక్టర్ చామకుమారి శ్రీధర్ విద్యాశాఖ ఆదేశాలు జారీ చేశారు. కలికిరి, ఇది నెల్లూరు జిల్లా సంబంధించినటువంటి వార్త. బడ్జెట్పై ఆర్థిక శాఖ కసరత్తు. తర్వాత వరదలను ఎదుర్కొనే ప్రణాళికపై శిక్షణ నిర్వహించబోతున్నటువంటి విపత్తు నిర్వహణ సంస్థ భవిష్యత్తులో వరద సమస్యలను ఎదుర్కొనేందుకు క్షేత్రస్థాయిలో అధికారులు అమలు చేయాల్సిన ప్రణాళికలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించేందుకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ సన్నద్ధమైంది. ఈ మేరకు విపత్తు నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథు, శాంతి భద్రతల ఏఐజీ సిద్ధార్థ్ కౌశల్ శుక్రవారం డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కార్యాలయంలో లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏపీఎస్పీ మూడో battalion D I G Sitaram, S T M A E D Nagaraju తదితరులు పాల్గొన్నారు. సార్, మా బడికి మాస్టర్ని పంపించండి, మాకు చదువుకోవాలని ఉందంటూ విద్యార్థుల వేడుకలు. ఐటీడీఏ ఎదుట రహదారిపై బైఠాయించి నిరసన. ఎస్ ఏఎస్ఆర్ జిల్లా జోడూరులో ఘటన. అయ్యా కలెక్టర్ గారు, పీఓ గారు, మాకు చదువుకోవాలని ఉంది, దయచేసి మా బడికి మాస్టర్ని పంపించండి అంటూ మండలంలోని జోడూరు గ్రామానికి చెందిన విద్యార్థులు ఐటీడీఏ ఎదుట ప్రధాన రహదారిపై మండే ఎండలో బైఠాయించి తమ నిరసన తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలోని వంట్ల మామిడి పంచాయతీ మారుమూల జోడూరు గ్రామంలో ఇరవై ఎనిమిది మంది బడిఈడు పిల్లలు ఉన్నారు. కానీ ఇక్కడ పాఠశాల లేదు. దీంతో అల్లూరి సీతారామరాజు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పాఠశాలను అధికారులు ఏర్పాటు చేశారు. సమీపంలో ఉన్న ఒంటిపాక పాఠశాల పనిచేస్తున్న సూరిబాబు అనే ఉపాధ్యాయుడిని జోడూరు గ్రామం పాఠశాలకు డిప్యూటేషన్పై నియమిస్తూ ఈ ఏడాది అక్టోబర్ పదిహేను విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. కానీ నేటికి ఇరవై రోజులు కావస్తున్న ఆ ఉపాధ్యాయుడు జోడూరు పాఠశాలకు హాజరు కావడం లేదు. దీంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకుడు పాలికి లక్కు ఆధ్వర్యంలో శుక్రవారం పాడేరుకు తరలివచ్చారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఐటీడీఏ వద్దకు చేరుకున్నారు. ఐటీడీఏ ముందే ప్రధాన రహదారిపై చుర్రుమనే ఎండలో బైఠాయించి నిరసన తెలిపారు. తమ గ్రామానికి తక్షణమే ఉపాధ్యాయుడు నియమించాలని, ఇరవై రోజులుగా బడికి రాని ఉపాధ్యాయుడు సూరిబాబుపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తర్వాత ఇద్దరు టీచర్లకు ఉర్దూ అకాడమీ అవార్డులు. P Mohammed Ali, K Malik Mohiddin. Chittoor జిల్లాకు సంబంధించినటువంటి ఉర్దూ అకాడమీ రాష్ట్ర స్థాయి అవార్డులకు జిల్లా నుంచి ఇద్దరు ఉపాధ్యాయులు ఎంపిక అయ్యారు. వి కోట మండలం జడ్పీ ఉన్నత పాఠశాలలో Urdu maths school assistant P Mohammed Ali, Penumuru మండలం జడ్పీ పాఠ ఉన్నత పాఠశాలలో social studies school assistant K Malik Mohiddin ఈ అవార్డులకు ఎంపికయ్యారు. మైనారిటీ దినోత్సవం సందర్భంగా సోమవారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉర్దూ అకాడమీచే నిర్వహించబడే వేడుకలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఈ అవార్డులు అందజేయనున్నారు. యువతపై నిరుద్యోగ పడగ. తెలంగాణలో పదహారు పాయింట్ ఆరు శాతంగా నమోదు, దక్షిణాది రాష్ట్రాల్లో కేరళలో అత్యధికం. కేంద్ర కార్మిక బలగం వార్షిక నివేదికలో వెల్లడి. యూజీసీ యూజీసీ నెట్లో కొత్తగా ఆయుర్వేద బయాలజీ కోర్స్. పన్నెండు నెలల్లో నాలుగు వేల ఏటీఎంలు మూత. నెట్వర్క్ను తగ్గిస్తున్న బ్యాంకులు, డిజిటల్ లావాదేవీల పెరుగుదలే కారణం. పిల్లలకు నో సోషల్ మీడియా నిషేధం విధించాలని ఆస్ట్రేలియా నిర్ణయం. పదహారేళ్లలోపు వారు సోషల్ మీడియా వినియోగించడంపై ఆంక్షలు. పదిహేను సంవత్సరాలలోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగించాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల అనుమతి పొందాలని, పిల్లల వయసును సోషల్ మీడియా వేదికలు ధృవీకరించుకోవాలని గత ఏడాది ఫ్రాన్స్ ఉత్తర్వులు జారీ చేసింది. సోషల్ మీడియా వినియోగానికి కనీస వయసును పదిహేను ఏళ్లుగా చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇటీవల నార్వే ప్రకటించింది. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా అదే జాబితాలో చేరింది. కారుకు అంత్యక్రియలు. పదోన్నతులు ఇచ్చే డిఎస్సి నిర్వహించాలి. ఏపీటీఎఫ్ అమరావతికి సంబంధించినటువంటి వార్త. ఎస్జిటిల సర్టిఫికెట్ల పరిశీలన. నెల్లూరులో ముప్పై ఒకటి నుంచి ముప్పై ఒకటికి ఇరవై మంది, కావలిగూడూరులో నూట పదమూడుకి ఎనిమిది మంది. తర్వాత తప్పుల తడక. మున్సిపల్ టీచర్ల పదోన్నతులు తప్పుల తడక. రూల్స్కు విరుద్ధంగా ముప్పై పాయింట్ డెబ్బై ముప్పై ఇష్టు డెబ్బై నిష్పత్తి అమలు. అసలు పదోన్నతులకు ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఆరు పోస్టులు చూపుతున్నది మూడు ఆరు వందల డెబ్బై ఆరు పోస్టులు మాత్రమే. ఆందోళన వ్యక్తం చేస్తున్న పూర్వ టీచర్లు. ఎంపీటీఎస్ టీచర్ల సమ సమస్యలపై వినతి. నవోదయ ప్రవేశాలకు గడువు పెంపు. ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలకు ఎల్లాప్రగడ పేరు. వెన్నెల వలస జవహర్ నవోదయ విద్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను తొమ్మిది పదకొండు తరగతుల్లో మిగులు సీట్లలో ప్రవేశానికి గాను దరఖాస్తులు నవంబర్ పంతొమ్మిది వరకు గడువు పెంచినట్లు విద్యాలయం ప్రిన్సిపల్ డి పరశురామయ్య శుక్రవారం ప్రకటనలో వెల్లడించారు. ఆన్లైన్లో నవోదయ వెబ్సైట్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దివ్యాంగుల కోసం ఆ ప్రమాణాలు పాటించాల్సిందే. బహిరంగ ప్రదేశాల వినియోగంపై సుప్రీంకోర్టు.
ప్రశస్తి యాప్ సర్వే వేగవంతం. పిల్లలతో మాట్లాడుతున్న శకుంతల. దివ్యాంగ విద్యార్థులను గుర్తించడానికి ప్రధాన ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు ప్రశస్తి యాప్ను రిజిస్ట్రేషన్ చేసుకుని సర్వే వేగవంతం చేయాలని సమగ్ర శిక్ష జిల్లా సహిత విద్యా సమన్వయకర్త శకుంతల తెలిపారు. పేగు బాక్టీరియాలో మార్పులు కీళ్లవాతానికి సంకేతాలు. నేడు రేపు ప్రత్యేక ఓటరు నమోదు శిబిరాలు. పట్టభద్రుల ఓటరు దరఖాస్తులు మూ మూడు లక్షల ఐదు వందల ఎనభై ఎనిమిది నలభై మూడు వేలు డబుల్ ఎంట్రీలుగా గుర్తించి తొలగింపు. నేడు విజయవాడ నుంచి రానున్న ఫస్ట్ సీ ప్లేన్ ప్రారంభించనున్న ఏపీ సీఎం చంద్రబాబు. నల్గొండ జిల్లా పరిధిలోని ఎస్ఎల్బిసి వద్ద ఏర్పాట్లు. శ్రీతై శ్రీశైలానికి సీ ప్లేన్ సముద్ర విమానం. వీరి వీరి గుమ్మడి వారెక్కడో వెతకండి. పన్నెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది బడికి రాని పిల్లలు. అధికారులకు అన్వేషణ బాధ్యతలు. పదిహేను రోజుల్లో వివరాలు ఇవ్వాలని ఆదేశాలు. పదేళ్లుగా పత్తాలేరు. రెండు వేల యాభై నాలుగులోనూ మనమే నెంబర్ వన్. ఏ విషయంలో? జనాభా పెరుగుదలలో. డెబ్బై ఏళ్ళు దాటిన వారికి ఆయుష్మాన్ కార్డులు సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా మంజూరు. ఇక ఇంటర్ మరా ఇంటర్లో మరాఠీ, హిందీ మీడియం క్వశ్చన్ పేపర్లు. ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి వార్త. వచ్చే ఏడాది మార్చిలో జరిగే ఇంటర్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ల తయారీకి ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఇప్పటి వరకు మరాఠీ, హిందీ మీడియంలో రాసే విద్యార్థులకు చేతిరాతతో తయారు చేసిన క్వశ్చన్ పేపర్లు అందించారు. కానీ ఈ విద్యా సంవత్సరం నుంచి ఆయా మీడియం విద్యార్థులకు కూడా ఇతర మీడియం విద్యార్థుల మాదిరిగానే ప్రింటింగ్ క్వశ్చన్ పేపర్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికి అనుగుణంగా ఇంటర్ బోర్డు అధికారులు ఏర్పాట్లు ప్రారంభించారు. మరాఠీ మీడియంలో సుమారు మూడు వందల మంది వరకు చదువుతూ ఇంటర్ కోర్సు చదువుతుండగా హిందీ మీడియంలో సుమారు వంద మంది చదువుతున్నారు. ఈ నెల నాలుగున ఇంటర్ ఎడ్యుకేషన్లో ఇన్ఛార్జీల పాలన శీర్షికతో వెలుగులో ప్రచురితమైన కథనానికి సర్కార్ స్పందించింది. దీంట్లో ఇప్పటికీ పరీక్షలకు సంబంధించిన పనులు ప్రారంభం కాలేదనే అంశాన్ని ప్రధానంగా ఎత్తి చూపింది. ఈ నేపథ్యంలో వెంటనే పరీక్షా పనులను ప్రారంభించాలని ఇంటర్మీడియట్ అధికారులను సర్కార్ పెద్దలు ఆదేశించారు. దాంతో ఈ నెల ఆరు నుంచి క్వశ్చన్ పేపర్ తయారీ ప్రక్రియ ప్రారంభించారు ఇంటర్ బోర్డు. ఇది తెలంగాణ సంబంధించిన వార్త. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం, పలు ప్రాంతాలకు వర్ష సూచన. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఆదివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. తర్వాత రెండు రోజుల్లో పశ్చిమ దిశగా కదులుతూ తమిళనాడు లేదా శ్రీలంక తీరాలకు సమీపంగా వెళ్తుందని అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురవచ్చని ఐఎండీ అధికారులు తెలిపారు. సోమ, మంగళ, బుధవారంలో ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఆది సోమవారంలో దక్షిణ కోస్తా తీరంలో సముద్రం అలజడిగా ఉంటుందని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. సాయుధ దళాల్లో మెడికల్ ఆఫీసర్స్ ఖాళీలు మొత్తం మూడు వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. గ్రూప్ ఏ హోదాలో మెడికల్ ఆఫీసర్లు ఇండో టిబెటియన్ బోర్డర్ పోలీస్ ఫోర్స్కు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఖాళీలు సూపర్ స్పెషలిస్ట్ మెడికల్ ఆఫీసర్స్ ఐదు పోస్టులు, స్పెషలిస్ట్ మెడికల్ ఆఫీసర్ నూట డెబ్బై ఆరు పోస్టులు, అసిస్టెంట్ కమాండెంట్ నూట అరవై నాలుగు పోస్టులు అందుబాటులో ఉన్నాయి. అర్హతలు పోస్టులను స్పెషలైజేషన్లో డిగ్రీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, డిప్లొమా ఉండాలి, అనుభవంతో పాటు ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసి ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ మెడికల్ ఆఫీసర్స్ పోస్టుల భర్తీకి రెండు దశల ప్రక్రియ ఉంటుంది. అవి personal interview and physical standard test. దీనికి నవంబర్లో పద్నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవాలి ఆన్లైన్లో. ఇంటర్వ్యూ జనవరి మొదటి వారంలో ఉంటుంది. వివరాలకు W W dot recruitment dot I T B police dot N I C dot in వెబ్సైట్లో సంప్రదించాలి. ఇదే వెబ్సైట్. తర్వాత అలీగఢ్ వర్సిటీకి మైనారిటీ హోదా, ఆ అంశాన్ని త్రిసభ్య బెంచ్ నిర్ణయిస్తోంది సుప్రీంకోర్టు. చట్టంతో ఏర్పడినంత మాత్రాన మైనారిటీ హోదా పోదని వ్యాఖ్య. తర్వాత బ్యాడ్ టచ్కు చెక్, మహిళల దుస్తులకు పురుషుల కొలతలు తీసుకోవద్దు. మహిళల దుస్తులకు పురుషులు కొలతలు తీసుకోవద్దు అని చెప్పేది మంచి విషయం ఇది. జిమ్, సెలూన్, యోగా సెంటర్లలోనూ కూడా ప్రత్యేకమే యూపీ మహిళా కమిషన్ ప్రతిపాదన. వాతావరణ కాటు, ఈ వార్తలు మనకు అందిస్తుంది ఇమాం బాషా గారు అని చెప్పి బనగానపల్లిలో ఉంటారు. ప్రతిరోజు పాపం ఆయన కష్టపడి ఇవన్నీ కలిపి ఒక పీడిఎఫ్ తయారు చేస్తారు. ఆ వార్తలు మనం చదువుతూ ఉంటాం. తర్వాత వాతావరణ కాటుకు తొమ్మిది నెలల్లోనే మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మంది బలి. కాబట్టి వాతావరణానికి సంబంధించి కూడా చూడాలి. ఆంధ్రప్రదేశ్లో అయితే అత్యధికంగా ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఆరు ఇళ్లు దెబ్బతిన్నాయి. పౌరసత్వంపై పరేషాన్, అమెరికాలో జన్మించిన పౌరసత్వం కష్టమే. మొదటి రోజే నిర్ణయం తీసుకున్న ట్రంప్, పిల్లలపై తల్లిదండ్రుల్లో మొదలైన బెంగ. ట్రంప్కు ఓటేసిన మగాళ్లతో బ్రేకప్, వారిని పెళ్లి చేసుకోం, వారితో పిల్లల్ని కనం, అమెరికాలో మహిళల ఫోర్ బి ఉద్యమం. శతక్కొట్టిన శాంసన్, మెరిసిన బౌలర్లు, తొలి T twenty team India ground victory, అరవై ఒక్క పరుగులతో దక్షిణాఫ్రికా చిత్తు. ఇది ఇవాళకి సంబంధించినటువంటి వార్తలు, విద్యా వార్తలు. చూస్తూనే ఉండండి శ్రీ గౌతమి న్యూస్ విద్యా వార్తలు. ప్రతిరోజు విద్యా వార్తలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ వార్తలను, కరెంట్ అఫైర్స్ వార్తలను కలిపి మీకు చాలా చక్కగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ గౌతమి విద్యా సంస్థలు ప్రతిరోజు పది గంటల లోపు, పది గంటల ముప్పై నిమిషాలు, వీలైతే ఇంకో గంటలోపు కూడా మీకు మార్నింగ్ సెషన్లో ఖచ్చితంగా ఈ ఈ విద్యా వార్తలు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. చూస్తూనే ఉండండి శ్రీ గౌతమి న్యూస్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching and supporting. Thank you.